Hi friends, welcome to Swarupa channel వచ్చేసింది. అందరికీ good morning, very very good morning. మేమైతే ఇప్పుడు లేచినాం. మా చిన్నోడైతే ఆకిలి ఊడుస్తుండు. మేమైతే ఇలా ఊడ్చుకుంటాం ఫ్రెండ్స్. ఆకిలి వాన కొట్టి మొత్తం పాకురు పట్టింది చూడండి, పాకురు పట్టింది మొత్తం. ఇక మొత్తం పాకురు పట్టింది. మా చిన్నోడైతే ఇప్పుడే ఆకిలి ఊడుస్తుండు, ఇంకా చల్లలే. ఇగో ఇంటి ముందు గచ్చేస్తున్నాం, గద్దె లెక్క ఎత్తే చూసారా, వర్షానికి పోతుంది మొత్తం, వాన పోతుంది చూడండి. ఇక నేను చేసేదాన్ని అయితేనే మంచిగుండు, నాకు నడవరాదు చేయరాదు కాబట్టి పిల్లలే చేసుడు. ఇక ఇలా ఉంది చూడండి, పాకురు ఆకిలంతా ఇప్పుడే ఊడుస్తుండు మా చిన్నోడు ఆకిలి. ఇవన్నీ చెట్లు అండి. వాళ్ళ దోస చెట్టు ఉంది, ఆనకాయ చెట్టు ఉంది మా ఇంటి ముందట. అటు అటు కొంచెం తొవ్వ ఉన్నది, దానికి పెట్టినామన్నట్టు చూడండి. మొన్న వేసిన టంబాలు ఇవి. ఆడ సుత చూడండి వానకి ఎట్లయినాయో. మా రోడ్ చూడండి ఎలా ఉందో, అలా ఉంది మా రోడ్డు. అంత గడ్డి మొలిసింది మా రోడ్డుకు. ఒక సంధి, మేము మేము పోవాలంటే ఆ సంధి నుంచి ఇలా రావాలి, మా ఇంటికి ఇలా రావాలి. ఇంకా సంధి నుంచి వెళ్ళి ఇలా రావాలి, మాకిట్ల నుంచి వెళ్ళి ఇలా పోవాలి, ఆ సంధికి రావాలి. అదే మా అజోటి మూల తిరుగుడు సంధి. అటు రోడ్డు ఉంటుంది, సంధి నుంచి వెళ్ళి ఇటు రావాలి. మేము దుకాణంలో పోవాలన్నా అటే పోవాలి, ఇటు రావాలి. చూసారా ఫ్రెండ్స్, దోశ తీగ ఎలా ఉన్నదో. ఇది దోశ తీగ అంటారు దీనికి. ఆనకే చెట్టు పక్క పొంటి ఆనకే చెట్టు ఉంది. ఇగో ఇది పచ్చగూర చెట్టు, ఇంకా కాయలేదు. దోసకాయలు కాస్తే కోతులు తింటాను. ఇంకా చల్లలే ఆకిలి, ఇక పెండలేదు, నీళ్ళు చల్లుడే. గచ్చు చేసుకుందామంటే ఉసుకే కంకెర సిమెంటు కావాలి, పైసలు అని ఒక మొరం అప్పుడు పోంచుకున్నాం. ఆ మొరానికి సుత మస్తు రేటు ఉన్నది ఫ్రెండ్స్, కానీ వంపులు ఉన్నది అని అటో ఇటో తిప్పల పడి మొరం అయితే పోపించుకున్నాం. ఇక మొరం పోపించినాం కానీ ఇక వానకి బాగా కొట్టుకుపోతుంది. వాన నిన్న బాగా కొట్టింది, ఇప్పుడు సుత మబ్బు బాగున్నది, ఇంకైతే ఎండ వెళ్తలేదు. ఇలా ఉంది మాది వాతావరణం చూడండి. మబ్బు ఎలా ఉందో, మబ్బు సుత చాలా చాలా మబ్బు ఉంది. చూసారా మబ్బు ఎలా ఉందో, ఎలా ఉంది.
కొంచెం లేని వాళ్ళని యూట్యూబ్ వాళ్ళు అర్థం చేసుకొని లేని వాళ్ళకు సాయం చేస్తే పిల్లలు ఒక పూట అన్నానికి ఇబ్బంది కాకుండా ఉంటుంది. వాళ్ళు పేదవాళ్ళని సపోర్ట్ చేస్తే, ఈ దేవరంగులను సపోర్ట్ చేస్తే. ఏంటంటే ఫ్రెండ్స్, ఒక్క కాడ కూర్చొని వీడియోలు తీసుడవుతుంది. ఎందుకంటే ఏడి లేని ఏడి పోని పరిస్థితి కదా. నడవస్తే ఆడికి ఈడికి పోయి నేనైనా వీడియోలు తీయవచ్చు. కానీ నడవరాని పరిస్థితి కాబట్టి ఒక్కొక్కడ వీడియోలు మన ఇంట్లో వీడియోలే పెట్టుడు అవుతుంది ఫ్రెండ్స్. కానీ అందరు సపోర్ట్ ఇస్తున్నారు. ఆ సపోర్ట్ చూత యూట్యూబ్ వాళ్ళు ఇచ్చి కొంచెం మమ్మల్ని సపోర్ట్ మాకు చేస్తే బాగుండు. వాళ్ళు చేయాలని కోరుచున్నాను. ఎందుకంటే ఒక్కొక్కడ కూర్చొని వీడియోలు పెట్టే వరకు వీడియోలు ఏం బాగున్నాయి అంటారు. చా చాలా మందికి నచ్చుతాయి మా వీడియోలు. ఎందుకనే మీరు ఉన్నంతలోనే మీరు పెడుతున్నారు కదా. ఇక మా దోచిన వరకైతే మేము వీడియోలు పెడుతున్నాం ఫ్రెండ్స్. యూట్యూబ్ వాళ్ళు అర్థం చేసుకొని మాకు కొంచెం దయ చూపాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఆకిలి చల్లాలి, చల్లుతారు. కడప కడుగుతుండు మా చిన్నోడు. ఇక కోతిని చూడండి, కోతులు ఇప్పుడు వస్తాయి మళ్ళా మళ్ళీ స్టార్ట్ అయినాయి కోతులు. మా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మా సపోర్ట్గా ఉన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. మా ఛానల్ ముందుకు తీసుకుపోయినందుకు. కోతిని చూసారా ఎలా కూకున్నదో? అక్కడ వాళ్ళ ఇల్లు మీద కూకున్నది కోతి. మా చిన్నోడు కడప కడుగుతుండు. వర్షం వస్తుంది కాబట్టి మొత్తం బురద బురద ఉంది. ఓన్లీ కడప కడిగిండు. ఇక కోతి అయితే భలే కూర్చుంది. అగో చూడండి కోతి. అగో వస్తానే ఇక కోతులు వచ్చినాయి అంటే ఇక అరుచుకుండు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి. చూసారా కోతిని చూసారా? చూడండి, ఇది మా పరిస్థితి ఎలా ఉంది మాది. ప్లీజ్ మీ సపోర్ట్ ఇవ్వండి, అర్థం చేసుకోండి. మా ఛానల్ ఇంకా ఇంకా ముందు పోవాలి, మీ సపోర్ట్ ఉండాలి. ఈ పేదవాళ్ళని అర్థం చేసుకోండి, దివ్యాంగులను అర్థం చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోతారు. నాకు నా పిల్లలకు మీరు ఇంత ఆసరగా సపోర్ట్ ఇస్తారని కోరుచున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఎప్పటికీ మీ సపోర్ట్ ఉండాలని కోరుచున్నాను friends. Please please help me, సాయం చేయండి, సపోర్ట్గా ఉండండి. మా ఛానల్ ఇంకా ఇంకా ముందుకు పోవాలని కోరుచుకున్నాను కోరుతున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఇంకా ముందుకు పోవాలని, మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా ముందుకు పోతామని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్ మరి ఉంటున్నా,
బోల్ బయటేమో.
బాయ్ మరి ఉంటున్నాను ఫ్రెండ్స్. Bye bye.